అవును, వెనక్కి పోవాలా? మా అమ్మ యజమానురాలు, నువ్వు.
నేనేమన్నా నువ్వు నన్ను ఓనర్ అన్నా? నేను కాదు ఓనరు. ఓనర్ వచ్చి సీట్లో కూర్చుంటాది.
అంటే మా అమ్మ ఉన్నంత కాలము ఆల్రెడీ మనం ఒక చిన్న కార్ తీసుకున్నాం కదా, దాన్ని అయితే నేను ఇచ్చేసిన వేరే వాళ్ళకి.
ఏ నేను
డ్రైవర్ కాబట్టి సో కార్ అయితే మనము బాడిగలు తోలుకోవడానికి బండి. అమ్మా సంతోషం కలకల. ఇది ఇలానైతే ఒక రౌండ్ అయితే తిప్పినా. ఏం బా ఓకేనా? సూపర్. ఏం బా బాగుంది. నేను ఫస్ట్ టైము ఒక ఓనర్ని కాబోతున్నా. ఆ రేట్ విషయానికి వస్తే వాళ్ళైతే 5 మోడల్ వచ్చి. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో తన్మయిలు చూసినారు కదా, ఒక కార్ అయితే చూడడానికి అయితే పోతున్నాం మేము. యూట్యూబ్ మీదే ఆధారపడితే కొద్దిగా కష్టం అయిపోతుంది. ఆల్రెడీ మనం ఒక చిన్న కార్ తీసుకున్నాం కదా, దాన్ని అయితే నేను ఇచ్చేసిన వేరే వాళ్ళకి. ఇప్పుడు నేను TAXI తోలుకోవడానికి ఒక బండి అయితే తీసుకుంటున్నా, అదే కార్ అయితే తీసుకుంటున్నా. ఈ కార్ మీదే ఇంకా నేను అంటే మనం డ్రైవర్ కాబట్టి సో కార్ అయితే మనము బాడిగలు తోలుకోవడానికి ఉంటుందని చెప్పి నేనైతే ఒక బండి అయితే చూడడానికి పోతున్నాము, నేను మా భార్య. సో ఆమె అయితే ఫస్ట్ పోతా పోతా ఎల్లమ్మ గుళ్ళో టెంకాయ కొట్టుకొని పోదామని చెప్పి ఆమె అన్నీ సర్దుకుంటుంది గుళ్ళోకి. కార్ వచ్చేసరికి మన్నూరులోనే ఉంది. ఆల్రెడీ నేను చూసి వచ్చిన, ఇంకా వీళ్ళకి కూడా చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను వీళ్ళని కూడా తీసుకొని పోతున్నా. ఫస్ట్ నేను నా భార్య పోయి ఫస్ట్ ఎల్లమ్మ గుళ్ళో దర్శనం చేసుకొని దాని తర్వాత మా అమ్మ దగ్గర కూడా వస్తా ఆ బండి ఎత్తుకొని. సో మా అమ్మ రియాక్షన్ కూడా చూద్దాము, మీరు లాస్ట్ వరకు అయితే చూసేయండి. దాన్ని అంటే మొత్తం క్యాష్ పెట్టడం లేదు, ఫైనాన్స్ అయితే పెట్టించుకుంటున్నా. కొద్దిగా క్యాష్ అయితే కడతానా, కొద్దిగా ఫైనాన్స్ అయితే పెడతానా. కొద్దిగా అంటే 0.25% నేను కట్టేది, 0.75% ఫైనాన్స్ అయితే పెడతానా. నా ఫ్యూచర్ అంతా ఇంకా ఎట్లా ఉంటుందో ఏమో తెలీదు. దాన్ని అయితే నేను తీసుకొని బాడీలు అయితే తోలుకుందాం అనుకుంటున్నాను. దీని మీద ఆధారపడతా ఉంటే చాలామంది కామెంట్లో కూడా అంటున్నారు, అన్న ఏదన్నా ఒక బండి తీసుకో, బండి తీసుకొని మా బాడీలు తోలుకుంటే మంచిది కదా, ఇంకా అంటే దీన్ని దాన్ని రెండు మెయింటైన్ చేసుకోవచ్చు కదా అంటున్నారు. సో వాళ్ళు చెప్పడమే కాదు, నాకు కూడా అనిపిస్తుంది. ఆల్రెడీ నేను ఒక చిన్న బండి తీసుకున్నా, ఆ బండి ఎక్కడికైనా పోయేటప్పుడు మాత్రమే తీస్తున్నా. సో ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది. నెలలో ఒక 10 రోజులు అయితే నేను తీస్తున్నా దాన్ని బయటికి, 20 రోజులు ఖాళీగానే ఉంది. అదే ఈ బండి అయితే TAXI తోలుకోవడానికి ఒక బండి తీసుకున్నానంటే 20 రోజులు ఖాళీగా ఉంటే 20 రోజులు కూడా నేను ఎవరైనా బాడీలు చెప్తే బాడీలు పోవచ్చు కదా అని చెప్పి ఒక ఆలోచనతో ఆ చిన్న బండి అయితే ఇచ్చేసిన. ఇప్పుడు పెద్ద బండి అయితే తీసుకున్నా. సో మీరు లాస్ట్ వరకు చూడండి, ఆ బండి మొత్తం చూపిస్తాను మీకు. ఆ రేట్ విషయానికి వస్తే వాళ్ళైతే 5.5 అయితే చెప్తున్నారు. సో మోడల్ వచ్చి 16 అనమాట. సో దాన్ని మనము తగ్గించుకొని మాట్లాడుకుందాము. దాని గురించి మళ్ళీ నేను ఎంత ఫైనాన్స్ పెడతానా, ఎంత క్యాష్ కడతానా, సో అదంతా కూడా మళ్ళీ చూసుకుందాము. ప్రస్తుతానికి నేను మా భార్య బండి చూసేదానికి అయితే పోతున్నాము. దాని తర్వాత మా అమ్మ దగ్గర కూడా తీసుకొని వస్తా, మా అమ్మ కూడా చూపిస్తా. సో చలో బాయ్ అమ్మ, పోదామా? ఫస్ట్ పోతా పోతా ఎల్లమ్మ గుడిలో దర్శనం అయితే చేసుకుందాము. అమ్మని దర్శనం చేసుకొని నా ప్రయాణం ఇక్కడి నుంచన్నా బాగుండాలా అని నేను టెంకాయ అయితే కొట్టుకుంటాము మేమిద్దరము. సో చలో.
చక్కగా దర్శనం అయితే చేసుకొని బండి దగ్గరకు వచ్చినాము. ఆమె అంతా ఎతుకుతుంది ఏమన్నది ఏం కథ అని.
డ్యామేజీలు ఉన్నాయి, డ్యామేజీలు ఉన్నాయి.
డ్యామేజ్ సెకండ్ హ్యాండ్ అంటే డ్యామేజ్ ఖచ్చితంగా ఉంటాయి. చూద్దాం ఇప్పుడు ఆమె ఎక్స్ప్రెషన్స్ చూద్దాం.
డ్యామేజీలు ఉండి ఎంత రేట్ అంటే.
రండి మేడం గారు. ఎక్కుతున్నారా? సరే ఓకే.
ఎక్కుతున్నాం సార్.
ఓనర్ అమ్మ ఎక్కింది, డ్రైవరు డ్రైవింగ్ చేశాడనమాట.
ఏమ్మా నేను కాదులే ఓనర్.
అబ్బా చిన్నగా పోయి డోరు, లారీ కాదు ఇది.
బాగా బాగానే ఉంది కానీ
బాగానే ఉంటుంది. లెక్క బాలా
అదే నేననేది ఎక్కువ లోపల బాగుంది,
లోపల బాగున్నది. రిపేర్ చేపియాలి మళ్ళీ దీన్ని.
బయటే
అక్కడక్కడ అక్కడక్కడ ఆడ డ్యామేజ్ అయింది అది కొద్దిగా.
ఇంకా నువ్వు
అంటే నిన్న మేము వచ్చి చూసిపోయినాం అనమాట ఈ బండి. ఇదే బండి స్విఫ్ట్ డిజైరు.
ఎంత క్లీన్ చేర్చాలా లేదంటే మార్చాలా ఇవన్నీ?
క్లీన్ చేయించాలి దీనంతా. ఇదంతా ఒకసారి మా అమ్మ దగ్గరికి పోయిన తర్వాత మొత్తం అవుట్లుక్ అంతా చూపిస్తా.
ఇదంతా మరకలు మరకలు.
మా అమ్మని కూడా ఎక్కించుకుంటే బాగుంటుంది. సో ఆమె ఉన్నప్పుడు మనము చూస్తే బాగుంటుంది, మనం ఒట్టి మనము చూస్తే బాగుండదు. ఏం బా మా అమ్మ దగ్గరికి పోదామా?
డబ్బు ఉండి కొనుక్కుని అంటే ఆ సంతోషం వేరు కదా.
డబ్బు ఉండి కొనుక్కుంటే అంటే ఇంకా
ఇది కట్టినాక బాధే, ఎప్పుడు కడతాం ఇడా, ఎప్పుడు కడతాం దేవుడా అని.
సరేలే పట్టుకో పోదాం మా అమ్మగాడికి.
మా అత్త ఏం బండ్లో పోయి కార్లు వచ్చినారు వీళ్ళు.
ఇప్పుడు మా అమ్మని అయితే ఎక్కించుకుందాము. ఆమెకు ఆల్రెడీ నేను చెప్పిన బండి తీసుకుంటున్నామ్మా అని, ఇంకా ఏమకే తెలియదు.
నేను చూడలే అసలు.
చూద్దాము ఇంకా ఆమె రియాక్షన్ చూద్దాము, ఆమె ఏమంటుందో. బండి అయితే పర్లే, కొద్దిగా అక్కడక్కడ ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
డ్యామేజ్లు ఉన్నాయి.
అంటే డ్యామేజ్లు అంటే సెకండ్ హ్యాండ్ అంటే ఇంకా డ్యామేజ్లు ఖచ్చితంగా ఉంటాయి.
ఈయన మళ్ళా కొత్త బండి తయారు చేసినట్టు డబ్బంతా వేసి చేస్తాడు అనమాట. లోపల బాగానే ఉంది, బయటే కదా.
అవును వెనక్కి పోవాలా, మా అమ్మ యజమానురాలు నువ్వు.
నేనేమన్నా నువ్వు నన్ను ఓనర్ అన్నా, నేను కాదు ఓనరు. ఓనర్ వచ్చి సీట్లో కూర్చుంటుంది.
అంటే మా అమ్మ ఉన్నంత కాలము
ఏ నేను ఎన్ని చెప్పలే అట్ట చెప్పి నేను చూడు అంటారు. గమ్మునుండి నాయనా స్వామి, మీ అమ్మాయి నేను కాదనిలే, నువ్వు నన్ను అన్నావు కదా యజమానురాలని.
మా అమ్మ యజమానురాలు, సరేనా?
యజమానురాలు ఫస్ట్ కూర్చుంటారు, ఇప్పుడు నేను వెనక కూర్చుంటా అని చెప్తాండా.
మా అమ్మ కూర్చోవాలి ఇంకా ముందు మా.
నిన్న ఊరికి పోయించిందా, చీరలను ఉతికి ఆరేసింది.
సో ఇప్పుడు మా అమ్మనైతే పిలుస్తా. ఇప్పుడు ఆమెను పిలుద్దాము మా అమ్మని. మా అమ్మకి ఏం పనిలే బట్టలు అయ్యి ఉంటుంది ఇప్పుడు. మా రా, ఎంత నీట్గా పెట్టుకుందాడు మా అమ్మ చెట్టు గిట్టు బండి. అమ్మ సంతోషం కలకల నవ్వుతుంది. దిగు దిగు, ఓనరమ్మ వచ్చింది దిగు.
దిగి, నేను దిగి, నువ్వు కూర్చో, కూర్చో.
నీళ్ళు పోసుకోవాలి.
బై రికార్డ్ అయితే.
ఎక్కు ఎక్కుమా ఎక్కు, అర్ధా వేసాం ఎక్కు, ఏం కావాలి ఎక్కు.
వద్దులేనన్నా, నీళ్ళు పోసుకోవాలి. అంటే బీగం అయిద్దా? బీగం అయిద్దా?
బేగం నేను వేచాలే.
ఉంది కదరా.
బై ఎవరు బా ఓనరు?
మా అమ్మ.
నన్ను అన్నాడు ఓనర్ అని, ముందు పక్క సీట్లో కూర్చున్నానని.
మా అమ్మ ఉన్న రోజులు మా అమ్మ ఓనరు వాళ్ళ తర్వాత
అదే నువ్వు నన్ను అన్నావు కదా ఇంత ముందు, అదే ఓనరు నేను డ్రైవర్ అని.
మా అమ్మని అయితే ఎక్కించుకున్నాము. ఏమ్మా ఎట్టున్నది బండి?
బాగుంది, సూపర్గా ఉంది.
సూపర్గా ఉన్నదంట. కట్టద్దా లెక్క మళ్ళా తెచ్చుకున్నాక 5.5 లక్షలు చెప్తున్నారు. మళ్ళీ దాన్ని మనము
ఒక రౌండ్ పోయేస్తాం ఇప్పుడు.
ఒక రౌండ్ పోయి ఇచ్చేది కాదు, రేటు మళ్ళీ మాట్లాడుకోవాలా.
మళ్ళీ మాట్లాడుకోవాలా?
ఏమ్మా ఇదాని అయిపోయింది.
ఇప్పుడు మనం ఒక రౌండ్ పోయేస్తాం అంటున్నా నేను బండిలో.
ఒరే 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 రౌండే పోతున్నాలా ఇప్పుడా?
అదే బా చెప్తా నా వీడియోలో.
చెప్పు.
మేము మా ఫ్యామిలీ ఒక రౌండ్ పోయిచ్చాం కారులో.
మీకంతా ఓకే అయితే తీసేసుకోవడమే దీన్ని. అంటే రేటు మాట్లాడుకోవాలి, వాళ్ళు 5.5 చెప్పున్నాడు, దాన్ని మనము తగ్గించుకొని ఎంత తీసుకోవచ్చు, మళ్ళీ దీన్ని మనం ఎంత కడుతున్నాము ఏం కథ అనేది మళ్ళీ కథ మళ్ళా
అది నీకు తెలియాలి, నీకు తెలుసు కదా ఎంత తీసుకుంటే మంచిది, నువ్వే తీసుకోవాలి, మాదేముండదు.
నాకే తెలుసు. ప్రస్తుతానికి మీకు కూడా చెప్పాలి కదా బండి తీసుకునేది, ఊరికే నేను చేసేస్తే ఎట్లా, ఎంత కథ ఏమి అనేది చెప్పాలి కదా.
అవులే ఎంత డబ్బు ఏమి.
బండి ఏం తీసుకుంటున్నా ఏం కథ అనేది చెప్పాలి కదా. ఊరికే నేను పోయి తీసేసుకుంటే రేపు పొద్దున్న ఏదన్నా అయితే
ఏం కాదు నాయన తండ్రి, ఖచ్చితంగా సంపాదించుకుంటాం కానీ.
ఏం కాదులే. అమ్మ కొడుకు ముందర, నేను కెమెరా మ్యాన్ వెనక పక్క అనమాట.
లే నువ్వు కూర్చో వెనక ముందు.
ఏ చెప్తాననే, ఏం మాట నీవు కదా నాయనా.
కానీ మాట్లాడు కానీ
చూడతా.
అది ఒక రౌండ్ వేసినామంటే తెలుస్తుంది బండి ఏంది కథ అని.
చెప్పాలా.
ఇదంతా మారిపోయిందిలే, ఇదంతా కట్టినారు. మేము ఫస్ట్ ఆ ఇంట్లో ఉన్నాం పైన, ఈడ కూడా మారిపోయింది అంతా.
బండి సమ్మని పోతుందా
బాగుంది. ఏం నా కళ్ళు తిరుగుతున్నాయా?
వెనక కూర్చుంటే అంతే.
బాగుందిలే, ఎంత నీట్ చేపిస్తే అంతా మరక మరకలు ఉన్నాయి, తెల్లగా నల్ల మరకలు.
అవన్నీ మామూలు ఇంకా ఇంటర్వెల్ పెడితే నీట్గా తయారు చేస్తారు వాళ్ళే, మొత్తం క్లీన్ చేస్తారు.
మళ్ళీ దీనికి లెక్క కావాలా?
పెట్టాలి మళ్ళీ ఊరికనేనా బండి తెచ్చుకుంటే.
పూజ చేపిస్తున్నా లేదా?
ఇంకా తీసుకోవాలమ్మా, వాళ్ళు 5.5 లక్షలు చెప్పినారు. దాన్ని మనం ఇంకా మాట్లాడుకొని రేట్ మాట్లాడుకొని మనకి ఓకే అయితే చేతికి ఇంత కొంత ఇచ్చేది, మళ్ళీ దీన్ని మిగతాది ఫైనాన్స్ పెట్టేది.
అడుగు
అది
జాగ్రత్తగా చేసుకున్నాను.
మనం ఎక్కినాం కాబట్టి కన్ఫర్మ్ చేసుకునేసే బా.
మీరు చూడాలని మేము మీకోసం తీసుకొని వచ్చిన, చూస్తారని.
బాగుందిలే కారు.
రీడింగ్ కూడా కంపెనీ రీడింగే అనమాట. మీ అందరికి కూడా చూపిస్తా, మీరు లాస్ట్ వరకు చూడండి. పడుతున్నానా నేను దీని రీడింగు, బయట ఎట్లున్నది ఏం కథ అనేది నేను ఆల్రెడీ చూసిన, మీ అందరికి కూడా చూపిస్తా. దీన్ని ఎంత పెట్టి తీసుకోవచ్చో ఒకసారి కామెంట్ కూడా చేయండి మీరు. మా అమ్మకి మా భార్యకి బండి అయితే ఓకే అంట, నచ్చిందంట.
కాకపోతే డబ్బు పెట్టుకుని ఉంటే ఆ సంతోషం వేరు.
డబ్బు పెట్టుకోవాలంటే నువ్వుదే మీ అమ్మ వాళ్ళ మంచి
ఫైనాన్స్ పెట్టుకోవాలంటే కష్టం కదా.
ఫైనాన్స్ పెట్టుకోవాలి, ఇంకేం చేస్తాం.
మా అమ్మగారి ఇంటికాడ తెచ్చేటట్టయితే నువ్వు అడగాలి నన్న, నేనే తెచ్చుతా, నువ్వు అడగనవసరం లే,
అవును కరెక్టే, అడగకముందే అందరు తెస్తున్నారు.
తెస్తారు.
సరే, మీది ఒక రూపాయి నాకు వద్దు, నేను ఎవరిది ఆశించను.
వద్దులే సరేలే ఆపేయి. అమ్మా
మంచిగా మాట్లాడుకోండి అయినా, ఎందుకు మంచిగా చెప్పుకొని మంచిగా మంచిగా పెట్టుకోండి.
వెనక పక్క అంత ప్లేస్ ఉంటే ఆమెకు సరిపోలేదంట.
కాళ్ళు పెట్టుకునే కాడ స్థలం తక్కువ ఉంది.
ఇంకెకరా కావాలంటే మనం పెద్ద లారీ తీసుకున్నామనుకో దొల్లొచ్చు.
నమస్కారం సంస్కారం.
లేకపోతే
నేను చెప్పేది ఏంది ఇంతేనా అని అడుగుతాను.
అంతే, చిన్న బండి కాబట్టి అంతే అట్లే ఉంటుంది చిన్న బండికి. పెద్ద బండి అయితే పెద్ద బండికి ఎక్కువ వస్తుంది లెంత్.
బాబా నాకు కళ్ళు తిరుగుతాను, వాంతి కొంచెం స్వామి.
ఎప్పుడన్నా కార్లో తిరిగిన మొహం అయితే కదా.
అవునులే, ఎప్పుడు తిరిగినా ఎప్పుడు తిరిగా
లే ఇది ఇలానైతే ఒక రౌండ్ అయితే తిప్పినా. ఏమ్మా దిగండి ఇంకా
దిగిన
బాగుంది నాయనా.
తీసేసి లెక్క. ఏమ్మా ఓకేనా?
బాగుంది.
సూపర్. ఏం బా బాగుంది, నచ్చింది.
బాగుంది, నచ్చింది.
సో ఇది ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. డ్యామేజ్ అంటే డ్యామేజ్ అయ్యింది అది.
మళ్ళీ రెడీ చేసినాక మళ్ళా చూపి దేడా
అదేలే
అదేలే ఇదంతా డ్యామేజ్ అయింది అది. అది మామూలు ఇంకా సెకండ్ హ్యాండ్ అంటే
అద్దం
అద్దం వచ్చి ఇక్కడ ఆల్రెడీ ఒక సైడ్ మిర్రర్ అయితే పోయి ఉండదు, బ్లాక్ అయితే వేసినారు. టైర్లు అయితే అన్ని సీల్ టైర్లే, అపోలో వేసినారు.
కాట్లు బండి
ఇంకా లోపల విషయానికి వస్తే
ఏమన్నా పళ్ళు
రీడింగ్ వచ్చేసరికి 1,71,000 తిరిగి ఉన్నది. బీగం అయితే కొట్టుకుంటుంది, అంటే బీగానికి బ్యాటరీ డౌన్ అయిందంట. లోపల కూడా బాగానే ఉంది, పర్లే. సీట్లు ఏ అడ్జస్ట్ అవ్వచ్చు ముందు పక్క. ఇంకా ఈ పక్క అయితే అక్కడక్కడ ఈ క్లిప్పులు అయితే ఊడిపోయినాయి. ఈడ ఆడ కూడా క్లిప్పులు ఊడిపోయినాయి, ఆడ కూడా కొద్దిగా బరికేస్తున్నారు, పిల్లకాయలు బరికేసినట్టున్నారు.
యాడా
లోపల ఈ పక్క వెనక పక్క అది మాట ఇది. ఇది ఇంకా ఈ పక్క కొద్దిగా పెయింట్ అయితే పడి ఉన్నది. సో దాన్ని మనం ఏం చేయలేము, ఆల్రెడీ చూసుకున్నాం మనము, చూసి ఓకే చేసేసినాము. ఇంకా డిక్కీ విషయానికి వస్తే ఇది రిమోట్ వచ్చి దీనిది ఇదే. డిక్కీ ఇంకా ఇట్లా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది అనమాట.
ఇంక ఈడ చూసుకుంటే తెలుస్తుంది ఆల్రెడీ పెయింట్ పడి ఉండదని. ఈడ కూడా పడి ఉన్నది, అంటే ఈడ కూడా పడి ఉన్నదని నేను అనుకుంటున్నా. అది కంపెనీ పెయింట్ అయితే కాదు, ఆల్రెడీ దెబ్బ అయితే తగిలింది వెనక. దానికి ఇంకా డ్యామేజ్ అంటే అది సెకండ్ హ్యాండ్ అంటే ఇంకా డ్యామేజ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా లోపల స్టెప్నీ కూడా ఉంది, స్టెప్నీ కూడా పర్లేదు. ఇంకా దీనికి కవర్ కూడా ఇచ్చినారు. ఇంకా జాకీ రాడ్లు, అవి రాడ్లు కూడా ఉన్నాయి. సో వెనక విషయానికి వస్తే ఇది వెనక. నా సైడ్ కూడా ఈ పక్క అయితే ఏం పర్లే, ఈ పక్క అయితే ఏం తగల, ఆ పక్కే తగిలింది. ఇంకా 4 టైర్లు సీల్ టైర్లు అని చెప్పినా కదా అపోలో, ఇది ఈ పక్క కూడా టైర్లు 4 సీల్ టైర్లు అనమాట. ఈ పక్క అయితే ఎక్కడే కానీ ఒక కురవ కూడా పెయింట్ అనేది పడలా. ఈడైతే పడింది ఈ సైడు. ఇంకా మామూలే దీనికి. ఇంకా డోర్ కూడా ఇక్కడ డ్యామేజ్ అయ్యింది అది లైట్గా, దానికి కూడా పెయింట్ కొట్టేసినారు. సో ఇది మొత్తానికి బండి. ఇంజిన్ ఒకసారి చూపిస్తా, ఇంజిన్ ఓపెన్ చేసి ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తా. వెనక్కి బట్టే ఓ ఇది ఇంజను. ఇంజన్ అయితే ఇది సౌండ్ అయితే లేదు అంతగా, పర్లే. ఆయిల్ ఆల్రెడీ మార్పించిన అన్నారు, కానీ మనం మార్పించుకుంటే బెస్ట్. బ్యాటరీ కూడా కొద్ది రోజులు జరుగుతుంది, పర్లే, నీట్గానే ఉంది. ఇక్కడ చూసుకుంటే తెలుస్తుంది మనకు తగిలిందా లేదా ముందు పక్క అనేది, తగలా ముందు పక్క అయితే. ఇదే పరిస్థితి. మా శ్రీకాంత్ మామ కూడా చూపించిన, ఏమమ్మా పర్లేదు అన్నాడు మా శ్రీకాంత్ మామ కూడా. ఇది మన బండి అయితే ఇది ఎట్లా కూడా అడ్జస్ట్ చేసేయచ్చు దీన్ని. తీసేసి కూడా పెరికి మొత్తం పిన్నులు కొట్టించి పైకి లేపించేసినామంటే సరిపోతుంది. దీన్ని అంతా మారిపోయాల్సిన అవసరం లే. లోపల విషయానికి వస్తే ఏసీ, ఇది టేబుల్ కార్డ్ అయితే ముందుదే ఉంది అనమాట, అంటే కంపెనీ వాళ్ళు ఇచ్చిందే ఉన్నది. ఏసీ మాత్రం సూపర్గా అయితే వస్తుంది. విండోస్ కూడా ఈ పవర్ విండోస్ అనమాట. కాకపోతే ఈ ముందు పక్క రెండు అయితే పనిచేయడంలే, అది ఏం కాదు. సో వెనక పక్క అయితే పనిచేస్తాయి. సో ఇది వెనక పక్క అయితే పర్లే, ప్రస్తుతానికి అయితే పని చేస్తున్నాయి. ముందు పక్క ఈ రెండు అయితే పనిచేయడంలే, అది కొద్దిగా చూపించుకుంటే సరిపోతుంది. రీడింగ్ వచ్చేసరికి ఇదే అనమాట. చూసినారు కదా, ఇది మనం తీసుకోబోయే బండి. కొద్దిగా ఇక్కడంతా నల్ల నల్లగా ఉంది, అదంతా కూడా ఒకసారి ఇంటర్వెల్ పెట్టించినామంటే అయిపోతుంది. ఇంకా టూల్ బాక్స్లో వచ్చేసరికి బండి పేపర్లు అయితే ఇయ్యే, బండి పేపర్లు కూడా ఉన్నాయి దీంట్లోనే. ఇంకంతే, ఇది బండి మనం తీసుకోబోయే బండి. నా ఫ్యూచరు ఇంకా నేను ఫస్ట్ టైం అనమాట బండి బాడిగలకు తోలుకోవడానికి. అందరి దగ్గర పని చేసిన, నేను చాలా మంది దగ్గర పని చేసిన చిన్నప్పటి నుంచి. అంటే డ్రైవర్గా పోతా, ఇంకా అంగళ్ళల్లో పని చేస్తా, ఆడ ఈడ పని చేసుకుంటూ వచ్చిన. నేను నా కాళ్ళ మీద బతికేది ఏదన్నా ఉంది అంటే ఇప్పుడు కువైట్కి కూడా పోయినా, కువైట్కి కూడా అంటే కువైట్లో కూడా మనం ఒకరి కింద పని చేసినట్టే, ఒకరు బండ్లు తోలినట్టే. నేను ఫస్ట్ టైము ఒక ఓనర్ని కాబోతున్నా. సో ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లే అవుతుంది. ముందు ముందు ఇంకా మీరు ఇలానే నాకు సపోర్ట్ చేసినారంటే మంచి ట్రావెల్స్ కూడా పెడతా నేను. ప్రస్తుతానికైతే నేను తోలుకుంటా, అంటే నేను ఓన్గా, అంటే నేను ఖాళీగా ఉండకుండా వ్లాగ్స్ చేసుకుంటా. అంటే నా ఫ్యామిలీ వ్లాగ్స్ కావచ్చు, నా వ్లాగ్స్ కావచ్చు, అలాగే నేను కారు దీని గురించి ఎక్కడెక్కడికి పోతున్నా, ఎంత బాడీకి తీసుకుంటున్నా, ఇదంతా కూడా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. సో నేనైతే ఓనర్ అయినా. మా అమ్మ వాళ్ళకి కూడా చూపించిన, ఆల్రెడీ చూశారు కదా, మా అమ్మకి మా వైఫ్కి కూడా చూపించిన, వాళ్ళని కూడా ఒక రౌండ్ అయితే తీసుకోమైనా. సో వాళ్ళకి కూడా నచ్చింది. ఇంకా దీనిని మనము రేట్ అయితే మాట్లాడుకొని ఫిక్స్ చేసుకొని మనమైతే తీసేసుకుందాము, ఎందుకంటే వాళ్ళకి కూడా నచ్చింది కాబట్టి. మీ అందరూ కూడా అంటే రాజంపేట వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తా ఉన్నట్టయితే కొద్దిగా సపోర్ట్ చేయండి. ఏదన్నా ఇంకా బండి మన చేతికి వచ్చిన తర్వాత దీనికి ట్రావెల్స్ గురించి నేను ఒక ఫోన్ నెంబర్ అయితే పెడతా. సో మీకు ఎవరికైనా హాస్పిటల్కి కానీ, లేదంటే ఎక్కడైనా టెంపుల్స్కి కానీ, లేదంటే ఎక్కడికైనా పోవాలంటే మనం అందరి మీద ఒకరు తక్కువకే పోదాము. నేనే వస్తా డ్రైవర్గా. సో నేనే వస్తా కాబట్టి ఒక 500 తక్కువే పోదాం మనము, ఎందుకంటే డ్రైవర్ని పంపించి వాళ్ళకి ఇంకా ఎక్కువ దగ్గర ఎక్కువ తీసుకుంటారు. సో అట్లా లేకుండా నేనే వస్తా, నేనే డ్రైవర్గా వస్తా, మీ అందరితో కలిసి మనమందరం కలిసి కూడా వ్లాగ్స్ అంటే నేను చేసే, మీరు నన్ను పిలిచానంటే మీతో కలిసి వ్లాగ్ అయితే చేస్తా. సో మీకు అదొక అంటే నా బండిలో వచ్చిన దానికి మీకు ఒక మెమొరీ లాగా ఉంటుంది అనమాట అది. చూసారు కదా, ఇది మనం తీసుకోబోయే బండి. ఇంకా సో ఇంకా ఆ ప్లేస్లో అయితే పెట్టేద్దాము, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పుడు ఓనర్ ఎక్కడైతే పెట్టున్నాడో అదే ప్లేస్లో అయితే బండి అయితే పెట్టేద్దాము. సో ఇది మనం తీసుకోబోయే బండి, ఫుల్ హ్యాపీ. ఇంకా దీని రేట్ కుదిరి నా చేతికి వచ్చిందంటే ఇంకా హ్యాపీ అనమాట. సో చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియో ఏంద్రా అంటే దీని ఫైనాన్స్ అంటే మన చేతికి వచ్చిందా లేదా చూడాలనుకుంటే ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, పక్కన గంట కూడా కొట్టి పెట్టుకోండి. నెక్స్ట్ ఈ కార్ మన చేతికి వచ్చిందా లేదా కూడా మీకే తెలుస్తుంది.